వరల్డ్ క్యాన్సర్ డే రోజున ఇట్లా కలుసుకోవడం అన్నది నాకు ఎంతో మానసిక సంతృప్తించినటువంటి అకేషన్గా నేను భావిస్తున్నాను ఈ అకేషన్కి విచ్చేసినటువంటి మా మిత్రుడు ఎప్పటి నుంచో నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ఈ సంస్థ కిమ్స్కి చైర్మన్ ఎండిఏన డాక్టర్ భాస్కర్ రావు గారికి అట్లాగే ఇంతమంది విజేతలు సర్వయవసారీ అప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు క్యాన్సర్ విజేతలు ఎవరైతే కాంకర్ చేశారో వారు అందరూ దేవుడుగా కొలుస్తూ ఆయన ఒక ప్రాణం పోసారు అని అంటున్నారంటే కనుక డాక్టర్ మధు గారి మీద ఉన్న నా అభిప్రాయం నాకు ఎన్నో ఇంతకు పెరిగింది అలాంటి డాక్టర్ మాధవ్ గారికి ఆయన అన్ని రకాలుగా ఉన్న మరొక డాక్టర్ నరేంద్ర కుమార్ గారు ఆయన ప్రజెంట్ చేసిన వీరు చూస్తుంటే కనుక చాలా అది ఎడ్యుటైన్మెంట్ అంటాను నేను ఎంటర్టైన్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ రెండు కలిపి చాలా చక్కగా ప్రజెంట్ చేశారు దానికి ఎంత రీసెర్చ్ చేశారో చిన్ననాటి నుంచి తనకున్న అభిమానాన్ని రంగరించి తన వైద్య రంగాల్లో దాన్ని కలిపి మిక్స్ చేసి చాలా చక్కగా చెప్పారు అంటే ప్రతి వాళ్ళకి మాస్ లెవెల్లో హద్దుకునేలాగా ఉంది అది నిజంగానే వెళ్ళి చాలా అది లాగా అనిపిస్తుంది అండ్ డైరెక్టర్ నరేంద్ర కుమార్ గారికి అలాగే డైరెక్టర్ సాహు గారికి అలాగే ఇతర డాక్టర్స్కి అండ్ ఆహ్వానితులకు ఎవరైతే ఉన్నారో హీరోస్ అండ్ కాంకరర్స్ హీరోయిన్స్ వాళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరికి ప్రతి స్టాఫ్కి మనిషి మనిషికి వ్యక్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి వచ్చే ముందు చాలా ఫార్మల్గా ఉంటుంది ఇది నా ఏరియా కాదు నేను ఏ డాక్టర్ చదవలేదు శంకరాత్ ఎంబీబీఎస్ తప్పని అనుకున్నాను ఆ ఒక్కొక్క వాళ్ళతో టీచర్ ఇవ్వాలని కూడా తెలియదు నాకు కానీ వచ్చిన తర్వాత నా కుటుంబ సభ్యులతోటి నేను ఉంటున్న భావన కలిగింది ఈ చక్కటి దినాన అది అలాంటి అవకాశం అలాంటి గుడ్ ఫీలింగ్ ఇచ్చినందుకు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కసారి నా ప్రతిపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఇక్కడ రావటం అనేది ఎలా జరిగింది ఏంటి అనేది చిన్న వివరణ మీకు ఇచ్చుకోవాలి ఇక్కడ ఎవరు నాకు తెలియదు సో ఒక భాస్కరరావు గారు వారి సోదరులు కృష్ణారావు గారు నాకు ఎప్పటి నుంచో తెలిసినా సరే వారిందో డైరెక్ట్గా నేను ఇన్వైట్ చేయడం వాళ్ళకి ఎందుకు వాళ్ళు కాలేదు ఎందుకంటే నా ఇబ్బందులు నాకు ఎందులో పిలిచి అనేది చాలా ఆకేష్ నుంచి అనుకుని టూ అండ్ హాఫ్ డికేట్స్ బట్టి ఏదో రకం మిమ్మల్ని పిలవాలని అనుకుంటున్నాను కానీ పిలిచి నేను ధైర్యం చేయలేదు ఎందుకంటే డిస్టర్బెన్స్ అనే పీలుకు నాకుంటుండేది అన్నారు ఆయన బట్ ఎవరా ధైర్యం చేసింది అంటే మధు ఆయనకి నాకున్న పరిచయం ఏంటంటే ఏమీ లేదు పరిచయం జస్ట్ నా మా ఇద్దరు ఫోర్ డేస్ బ్యాకే త్రీ డేస్ బ్యాక్ ఆయన మా ఇంటికి వచ్చారు అది సరే రమ్మన్నాను ఎట్లా జరిగిందంటే ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి వైద్య నిపుణులు న్యూయార్క్లో ఉండే నోరి దత్తాత్రేయ గారిని నేను ఇంటికి ఆహ్వానించడం జరిగింది వారికి పద్మభూషణ్ అవార్డు భారతదేశం ఇచ్చినటువంటి సందర్భంలో వారిని గౌరవించుకోవాలి ఆయన చేసినటువంటి కృషి ఈ క్యాన్సర్ సంబంధించి ఇది చాలా గణనీయం అని తెలిసిన తర్వాత వారిని ఇంటికి ఆహ్వానించి వారిని సన్మానించడం వారిని అభినందించడం చేసిన తర్వాత ఆయనతో కూర్చున్నప్పుడు నాకు అనిపించింది ఇదివరకు ఒకటి రెండు సార్లు నేను ఇలాంటి క్యాన్సర్ సంబంధించినటువంటి అవగాహన సదస్సులకి వెళ్ళాను కానీ ఆయన చెబుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ అది తెలుసుకుంటే కనుక ఒక ఉద్యమంలాగా నేను మళ్ళీ దీని మీద నన్ను ఫోకస్ పెట్టగలిగితే చాలా బాగుంటుంది అని అనుకున్నాను కానీ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో క్యాన్సర్ డే వస్తుందని కానీ కిమ్స్ నుంచి నాకు ఆహ్వానం వస్తుందని కానీ నేను ఊహించేది వచ్చిన వెంటనే ఇది దైవికం నేను అనుకున్నటువంటి ఇచ్చ ఏదైతే కనుక నా కోరిక ఉందో అది చాలా బలీయమైంది కాబట్టి వెంటనే నేచర్ నాకు ఈ అవకాశం కల్పించిందని దాని వెంటనే మీరమే మాంసాలు సారీ మీరమేషాలు లెక్క పెట్టకూడదు అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఎస్ అని నేను చెప్పడం జరిగింది అందుకనే నేను నాకు తెలిసినట్టు భాసర్రావు గారు కూడా ఫోన్ చేసి ఇలా ఆహ్వానం వచ్చింది రమ్మంటారు ఏం క్రాస్ చెక్ చేయాలి పిలిచారు వెళ్ళటం అని చెప్పేసి ఐదు నిమిషాల్లోనే మా ఇంటికి ఒక మధు గారికి ఒక కాఫీ చేసి నేను వస్తాను మీరు బయలుదేళ్ళిపోయి అన్ని ఏర్పాటు చేసుకోవడం అనడం జరిగింది ఇది ఒక బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నాను దీని మీద నాకు అవగాహన ఎంతో కొంత ఉన్నది ఎందుకంటే నాకు మెడికల్గా నాకు ఎంతో మంది ఫ్రెండ్స్ ఉండబట్టి వాళ్ళ నుంచి తెలుసుకున్న విషయాలు ఇదో ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఎన్నో విషయాలు నేర్చుకున్నాను తెలుసుకున్నాను అండ్ ఈ దిశగా నేను వెళ్తున్నప్పుడు నేను కూడా నాకు ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో ఏమో అన్న దృష్టితో ఎప్పుడు కూడా అంటా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే మన బాడీ మనకి తెలియజెప్పుతుంది మనం ఏమిటి మనం ఎలా ఉన్నాం మన కండిషన్ ఎలాగ ఉందనేది మన బాడీ ఎప్పటికప్పుడు మనకు తెలియజెప్తుంది మన బాడీని వినే లెవెల్కి మనం కనుక సెన్సిటైజ్ అయితే ఆ సున్నిస్త తత్వాన్ని మనం అలవరుచుకుంటే చెప్తుంది ఇందాక ఒక ఒక సర్వైవర్ చెప్పినట్టుగా నేను ఒక వ్యక్తి ఎక్కడి నుంచో ఉంది నాకు చిన్న ఇది ఉంది బై బయాప్సి ఉంటారు దాన్ని ఏమంటుందని అది ఉంది దాని ఏదో ఏదో చిన్న అని వదిలేస్తాను కానీ మా అబ్బాయి చెప్పింది దాని బట్టి వెళ్ళాడు అన్నారు అది ఆయన కనుక తనకు ఉండి ఇది ఏమో ఎందుకు ఛాన్స్ తీసుకోవాలి అని ముందే కనుక ఆయన అనుకుని ఉంటే కనుక ఎర్లీగా వెళ్తే కానీ దాని గురించి తెలిసి వచ్చేదేమో అండ్ అలాగా ప్రతిదీ నాకు కూడా ఏంటంటే ఈ అవగాహనతోటి చాలామందికి కామన్గా వచ్చే వాటిల్లో ఓరల్ క్యాన్సర్స్ కానివ్వండి లంగ్ క్యాన్సర్ కానివ్వండి లేకపోతే మనకి మగవాళ్ళుగా అయితే కనుక ప్రోస్టేట్ కానివ్వండి లేడీస్ అయితే మేము ఇది బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి ఇలాగే సర్వీక్స్ కానివ్వండి ఇలాగే గర్భాశయం క్యాన్సర్ కానివ్వండి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఇవన్నీ బేసిక్గా తెలుసుకోవడానికి టెస్ట్ చేయించుకోవడానికి మన చుట్టూ ఎన్నో ఉన్నాయి మనకి అవగాహన ఉండాలి మనకు ఆ పురుషు ఉండాలి మనకు రాదులే మనం చాలా ఆరోగ్యంగా ఉన్నాం అని అనుకోవటానికి లేదు నేను కూడా నా లైఫ్ స్టైల్ చాలా ఆరోగ్యంగానే ఉంటాను చాలా హెల్దీ హ్యాబిట్సే ఉంటాయి ఏది జంక్ ఫుడ్ కానీ కానీ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఏమి తినను ఎక్ససైజ్ చేస్తాను అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్నాను బాగున్నాను కదా నాకేంటి అనుకోకుండా ఎందుకు మనం అని ఫస్ట్ కోలన్ టెస్ట్ చేయించు కోనోస్కోపీ చేయించుకున్నాను చేయించుకుంటే అక్కడ అనుకోకుండా పాలిప్స్ ఉన్నాయి ఈ పాలిప్స్ అనేది మన ఎవరో ప్రెస్ వాళ్ళు కవుక్కుని దాన్ని రిమూవ్ చేసేస్తే నాకు అంటే కనుక అబ్బా క్యాన్సర్ చేసి తప్పిస్తున్నాం ఆ క్యాన్సర్ సర్వైవర్ అని నన్ను అన్నారు అంటే ఆ రాసిన ఆ జర్నలిస్ట్కి అవగాహన లేదు నేను అవి బయాప్సీలో అది మ్యాలగ్నియా అయి ఉండొచ్చు లేదా బినాయన్ అయి ఉండొచ్చు ఎవరై ఉండొచ్చు అది ఏది కాకపోవచ్చు అది సో వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా తీసుకోకూడదని లేదు తీసుకున్నందుకు అక్కడ ఆ పాలిస్ రిమూవ్ చేశారు క్లీన్ ఆఫ్టర్ మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్ అతను మళ్ళీ వెళ్ళాలి చూస్తే కనుక వెళ్తాను చేయించుకుంటాను అదేవిధంగా ప్రోస్టైస్ అది పిఎస్ఏ టెస్ట్లు చేయించుకోవడం అనేది నేను రెగ్యులర్ చేయించుకుంటుంటాను అన్నమాట ఇది ఎందుకు చేయించుకున్నానంటే ఇంత హెల్తీగా ఉన్నాం కదా మనకి ఏమి ఉండదు అనే నిర్లక్ష్య ధోరణి ఎక్కువ మందికి క్యాన్సర్ వచ్చే అవకాశాలని వస్తాయి అందుకని ఆ ధోరణి ఉండకూడదు ప్రతి ఒక్కరూ ఏమో ఎక్కడి నుంచి ఏమొస్తుందో తెలియదు ఎందుకంటే నా మిత్రుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు చిన్ననాటి మిత్రుడు అతను వచ్చినా సడన్గా నాకు లంగ్ క్యాన్సర్ వచ్చింది లంగ్లో ప్యాచెస్ కనబడతాయని చెప్పారు డాక్టర్ని అదే ఎట్లాగ వచ్చింది అని నీకేం బ్యాడ్ హ్యాబిట్స్ లేదు కదా నువ్వు స్మోకర్ కాదు ఏ రకమైనటువంటి ఇవే లేవు లంగ్ ఎందుకు వచ్చింది మంచి అట్మాస్ఫియర్లోనే పల్లెటూరులో హాయిగా మంచి క్లైమేట్లో ఉంటుంటావు కదా వెదర్లో ఎందుకు వచ్చింది అంటే ఏమో తెలియదు అన్నాడు ఒకసారి ఎందుకు వస్తో తెలియదు జెనెటిక్స్గా మెన్ జెనెటిక్గా పెద్దల నుంచి రావచ్చు అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు అది వచ్చినటువంటి వాటి తన బాడీని తను విన్నాడు లేదంటే తన డాక్టర్ మిత్రుల దగ్గరికి వెళ్ళి నాకు దగ్గు వస్తూనే ఉంది దగ్గు తగ్గట్లేదు ఆయాసంగా ఉంటుంది ఎన్ని మందులు వేసుకు తగ్గటం లేదు అంటే ఇన్ని మందులు వేసుకోవడం తగ్గటం అంటే దీన్ని తేలిగ్గా తీసుకోకూడదట్టు ఆ డాక్టర్ మిత్రుడు ఆడు అసలు వెళ్తీ తను లంగ్ సంబంధించినటువంటి సిటీ స్కాను అండ్ ఎక్స్రేలు తీసిన తర్వాత ఎక్కడో ప్యాచెస్ కనిపించినవి ఏంటనే వెళ్ళిపో అంటూ హైదరాబాద్ పంపిస్తే నేను అతన్ని హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ చూపించడం చూపించే ఇది క్యాన్సర్ తెలుస్తుంది అయితే ఫస్ట్ స్టేజ్లో ఉంది కాబట్టి హీస్ ఈసారి ఆల్రై చాలా బాగుంది అని తగ్గిపోయింది ఆ ప్యాచ్ స్మాల్ ప్యాచ్ అలాగే ఉండిపోయింది తప్ప అది పెరగటం లేదు లాస్ట్ గత పదేళ్ళల్లో ఇట్లాగా మనం మన గురించి మన బాడీ ఏం చెప్తుందో వినాలి దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు నాకు రాదులే నాకు ఉండదులే అనుకోవడం వీల్లేదు రోజున మన హ్యాబిట్స్ మూలంగా వస్తుంది మనకు ఉన్న వెదర్ కండిషన్స్ బట్టి వస్తుంది మనకి పేరెంట్స్ నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి జెనేటిక్గా జెనెటికల్గా సో ఏమైనా సరే నైంటీ పర్సెంట్ మనం తప్పి తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి గర్ల్స్కి ఈ సర్వీస్కి సంబంధించినటువంటి క్యాన్సర్ వరకు వస్తుంది మన ద్వారానికి గర్భాశయ ముఖ ద్వారానికి అట్లాగే గర్భాశయానికి సంబంధించి కూడా వస్తుంది సో నాలుగు ఐదేళ్ల నుంచి తొమ్మిది పదిహేడు అయితే ఏళ్ల లోపు తొమ్మిది నుంచి పద్నాలుగు లోపు గర్ల్స్కి ముఖ్యంగా అందరికీ ఈ వ్యాక్సినేషన్ కనుక మనం ఇవ్వగలిగితే హెచ్పివో కదండి హెచ్పివిఏ హెచ్పివి వ్యాక్సినేషన్ ఇవ్వగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం లేదంటారు అట్లాగే మన ఇక్కడ ఇండియాలో సంబంధించి ఆ విమెన్కి వాళ్ళు ఎక్స్పోజ్ అయినా సరే పెళ్ళైనా ఏవైనా సరే ఒక నలభై ఐదేళ్ల వరకు కూడా ఆ హెచ్పి వ్యాక్సినేషన్ అనేది ఇవ్వండి మంచిది అని అంటున్నారు అది తీసుకోవడం మూలంగా తప్పేవి లేదు దానికి కావాల్సిన యాంటీబాడీస్ తయారవుతాయని కూడా అంటున్నారు కాబట్టి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఇరవై ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా గర్ల్స్ అనేది ఒక చిన్న ఆ వ్యాక్సినేషన్ హెచ్పివి అనే వ్యాక్సినేషన్ వేయించుకుంటే వాళ్ళకి ఈ సర్వైకల్ సంబంధించినటువంటి రాకుండా పోతుంది అట్లాగే యూట్రో సంబంధించి లోపల ఇన్నర్ లైన్ కొంచెం తిక్కిన అయితే కనుక అది కూడా అల్ట్రాసౌండ్ ద్వారా తెలుస్తుంది అంటారు అలాంటివి ఫ్రీక్వెంట్గా చేయించుకోవడం మూలంగా ఆ సర్వే ఈ గర్భాశయ సంబంధించి కూడా రాదు అవాయిడ్ చేయొచ్చు అట్లాగా నాకు సంబంధించి మాకు మరొక మిత్రుడు కూడా ఇట్లాగే ప్యాంక్రాటిక్ ఇది వచ్చిన తర్వాత మధు గారు ఉండుంటే కనుక అతను చాలా ఇదిగా ఉండేది అమ్మ కొంచెం ఎక్కువ స్టేజ్కి వెళ్ళింది అది కొంచెం సఫర్ అవుతున్నాడు అని అనిపిస్తుంది తీసుకొచ్చి మధు గారిని చూపించాలి మరి ఇట్లాగా దానికి కూడా నువ్వు మనకి అవాయిడ్ చేసి దాన్ని తప్పించుకునే అవకాశాలు ఉంటాయి ఎర్లీ డిటెక్షన్ చేస్తుంటే కనుక అండ్ ఈ రోజుల్లో ఎన్ని ట్రీట్మెంట్ సంబంధించి ఎన్నో వచ్చింది ఇప్పుడు గామా గామా అది వచ్చింది కదండి ఓకే గామా నైపు వచ్చింది అలాగే ప్రోటాన్ ప్రోటాన్ కూడా వచ్చిందనే థెరపీ చెన్నైలో ఉంది నాకు తెలుసు నేను రాకేష్ గారు అని ఆయన చీఫ్ డాక్టర్ అక్కడ సో మన చుట్టూ ఎలాంటి స్టేజ్లో సరే తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి బట్ ఆ ఛాన్స్ కూడా తీసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఎలాంటివి అయితే మనకి ఓరల్ క్యాన్సర్కి కారణమైనటువంటి ధూమపానం కానివ్వండి లేకపోతే ఈ తంబాకు ఇలాంటి చూ చీటగా ఇవన్నీ కూడా చేతిలో మనం తెచ్చుకుంటూ అవుతుంది సో దీన్ని దూరంగా చేసుకోవడం మూలంగా ఇంతవరకు అలవాటు ఉన్న వాళ్ళు ఇక మీద తెచ్చుకోకుండా మానేయగలిగితే అంత మించినటువంటి ఏం లేదు ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీలో ఇలాంటి బారిన పడితే అతను వాళ్ళ ఫ్యామిలీకి దూరం అయితే ఆ ఫ్యామిలీ నష్టపోతుంది అది నీ ఒక్కరితోనే పోదు నీ ఫ్యామిలీ ఎంతమంది ఉంటారు అంతమంది కూడా ఆ బాధకు గురి అవుతారు అలాంటి అవకాశాలు రాకూడదు ఇది ఒక్కరితో గురించే కాదు సో నీకు అది సుఖాన్ని అనుకుంటావు కానీ అది తెలియకుండా నేను నరక కోపంలోకి నెట్టుతుంది నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తతోటి ఆ గుర్తెరిగి అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్కి వాళ్ళు లోను కాకుండా ఉండగలిగితే అది నిజంగా కుటుంబాన్ని మీరు బాగు చేసిన వాళ్ళు అవుతారు ఇప్పుడు సెన్సస్ ప్రకారం ఇండియాలో దాదాపుగా ప్రతి సంవత్సరం కొత్త కేసులు పద్నాలుగు లక్షల మంది ఈ బారిన పడుతున్నారన్నది తెలిస్తే నాకు చాలా షాకింగ్ అనిపించింది అంటే ఆ లెక్కను చూసుకుంటే ప్రతి రో రోజు నాలుగు వేల మంది ప్రతి గంట నూట డెబ్భై మంది అలాగే ప్రతి నిమిషం ముగ్గురికి ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారంటే కనుక ఎంత ప్రమాదకరంగా ఉందంటే రెండు వేల నలభై వచ్చేసరికి దాదాపుగా ఇరవై లక్షల మంది క్యాన్సర్ బారిన పడతారు ఇదన్నీ అవాయిడ్ చేయాలంటే ఎక్కడో లేదు ఎలాగైతే మనం పోలియో అనేది ఎలాగా ఒక దీక్షలాగా ఒక కంకణ లాగా ఒక మనం దాన్ని అవాయిడ్ చేయగలిగాము పూర్వకాలం తయారుగా మసూచి అనేది ఎలాగ అవాయిడ్ చేయగలిగాము ఈ క్యాన్సర్ కూడా దాదాపుగా మనం దూరం చేసుకునే అవకాశాలు మనకు ఉన్నాయి దానికోసం ప్రతి ఒక్కళ్ళు కంకణ బద్ధులై ఇది రాకుండా చేసుకోవడానికి మీ చేతుల్లో ఉంది మీ బాడీని మీరు వినండి కాబట్టి మా బాడీ చెప్పిన దాని ప్రకారం వెళ్ళండి అవకాశం ఉన్నవాళ్ళు ఎర్లీగా దీనికి కావాల్సిన టెస్ట్లు చేయించుకోండి అది పిఎస్ఏ కానివ్వండి అల్ట్రాసౌండ్ ద్వారా కానివ్వండి లంగ్స్ సంబంధించి కానివ్వండి ఇట్లా ఎన్నో ఉన్నాయి అవకాశాలు మీరు తెలియగలిగి అపెండెంట్గా అది చోట ఇన్ఫర్మేషన్ ఉంది ఆ రకంగా మీరు తెలుసుకుని దాన్ని ఆచరించి దీన్ని అవాయిడ్ చేయగలిగితే అది మీరే కాదు మీ కుటుంబం అందరినీ కూడా హ్యాపీగా ఉంచిన వాళ్ళు అవుతారు సో నాకున్న ఈ కొద్ది అవగాహనతోటి మీతో మాట్లాడగలిగాను కానీ దీని మూలంగా మన వాళ్ళు ఏదైనా సరే ఫ్యూచర్లో క్యాంపెయిన్ చేయగలుగుతాము మీరు అది మీరు మాకు దోహదపడండి ఇది ఎక్కువ మంది రీచ్ అవడం కోసం అవకాశం ఉంటే కనుక మోర్ సైంటిఫిక్గా మోర్ ప్రిసైజ్డ్గా కన్స్ట్రక్టివ్గా నా నుంచి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ వెళ్తే కనుక ఎంతో కొంత ఉపయోగపడుతుంది దాని ద్వారా నేను కూడా ఈ సొసైటీకి ఎంతో కొత్త హెల్ప్ చేస్తూ అవకాశం అని ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ కిమ్స్ హాస్పిటల్ కిమ్స్ సిబ్బందికి మా మిత్రుడు భాస్కర్రావు గారికి అట్లాగే మరొక సోదర తమ్ముడు సమానుడు మధు గారికి అలాగే డాక్టర్ నరేంద్ర కుమార్ గారికి వీళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు నేను అట్లాగే భవిష్యత్తులో మీరు ఏదైనా చేయగలిగితే కనుక దీనికి సంబంధించి ఈ అవగాహన సదస్సులో నేను ఫోర్ ఫ్రంట్లో ఉండి ఖచ్చితంగా ఈ అవగాహనకి సంబంధించిన వీడియోస్ కానివ్వండి ఎనీథింగ్ నేను చేస్తాను నేను మీ అందరూ ఆహ్వానిపడు మరొక ప్రతి ఒక్కరి పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను నమస్తే